హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తాఫా మీ MM Thoughts ఛానల్ ద్వారా మరి మనం పోలవరం నియోజకవర్గంలో ఏ గ్రామ పంచాయతీలో ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, ఎవరికి ఎంత మెజార్టీ వచ్చిందనే విషయం మీద మనం ఈ వీడియోలు చేస్తున్నాం. మరి మనం పోయిన వీడియోలో కుక్కునూరు మండలంలో మెజార్టీ గురించి ఎవరికి ఎంత వచ్చిందనేది మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో మరో నిర్వసితగా మండలమైనటువంటి వేలేరుపాడు, అక్కడ మెజార్టీ ఎవరికి వచ్చింది అనే దాని మీద మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వేలేరుపాడు ఇది కూడా మరి ముంపు గ్రామమే. ఇక్కడ వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావడం జరిగింది. మరి గత వీడియోలో మనం చెప్పుకున్నట్టే మరి చంద్రబాబు నాయుడు గెలిస్తే పోలవరం ప్రాజెక్ట్ పూర్తి అయిపోతే ఈ ముంపు గ్రామాల్లో ప్రజలంతా కూడా ఖాళీ చేసి మరి వేరే చోటికి రావాలని చెప్పేసి భయంతో ప్రాజెక్ట్ పూర్తి అవ్వకుండా ఉండాలి అని చెప్పి భావించే మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాసితులకి ఎటువంటి సదుపాయాలు కల్పించకపోయినా కానీ వైఎస్ఆర్సీపీకి ఓట్లు వేసినట్లుగా మనం చెప్పాం. మరి అందులో భాగంగానే ఏలేరుపాడులో కూడా మరి వైఎస్ఆర్సీపీ మెజార్టీ వచ్చింది. అక్కడ ఏ పంచాయతీకి ఎంత మెజార్టీ వచ్చిందనేది మనం తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని MM Thoughts ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి మంచి మంచి వీడియోస్ని చూడవచ్చు. మరి అదే రకంగా మన ఛానల్ కూడా ప్రోత్సహించిన వాళ్ళు అవుతారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న ఐకాన్ బెల్ నొక్కి మన ఛానల్ ప్రోత్సహించండి. ఈ వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయవలసిందిగా కోరుతూ, ఏలేరుపాడులో మొత్తం 9 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 9 గ్రామ పంచాయతీల్లో ఫస్ట్ రుద్రంకోట గ్రామ పంచాయతీ. ఇక్కడ జనసేనకి 349 ఓట్లు, వైఎస్ఆర్సీపీకి 393 ఓట్లు, 44 ఓట్లు వైఎస్ఆర్సీపీకి మెజార్టీ రావడం జరిగింది. రెండో పంచాయతీ రేపాకొమ్ము, ఇది 1659 ఓట్లు జనసేనకి, వైఎస్ఆర్సీపీకి 1305 ఓట్లు, 354 ఓట్లు జనసేనకి మెజార్టీ రావడం జరిగింది. అదే రకంగా తుట్కూరు గొమ్ము, ఇక్కడ జనసేనకి 1566, వైఎస్ఆర్సీపీకి 1654, 88 ఓట్లు వైఎస్ఆర్సీపీకి ఈ తట్కూరు కొమ్ము పంచాయతీలో 88 ఓట్లు వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావడం జరిగింది. రామవరం పంచాయతీలో జనసేనకి 547 ఓట్లు, వైఎస్ఆర్సీపీకి 247 ఓట్లు, మెజార్టీ జనసేనకి 300 ఓట్లు రావడం జరిగింది. తిరుమలాపురం పంచాయతీలో 324 ఓట్లు జనసేనకి, 307 ఓట్లు వైఎస్ఆర్సీపీకి, స్వల్ప ఆధిక్యత 17 ఓట్లు జనసేనకి ఈ తిరుమలాపురం పంచాయతీలో రావడం జరిగింది. మేడేపల్లి పంచాయతీలో 824 ఓట్లు జనసేనకి, 881 ఓటు వైఎస్ఆర్సీపీకి, రావటం జరిగింది. ఈ మేడిపల్లి పంచాయతీలో 57 ఓట్లు వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావడం జరిగింది. నార్లవరం పంచాయతీలో 232 ఓట్లు జనసేనకి, 592 ఓట్లు వైఎస్ఆర్సీపీకి, 360 ఓట్లు భారీ మెజార్టీ వైఎస్ఆర్సీపీకి ఈ నార్లవరం పంచాయతీలో రావడం జరిగింది. అదే రకంగా కట్కూరు పంచాయతీ, ఇది పోలవరం పరివాహక ప్రాంతం. ఇక్కడ 496 ఓట్లు జనసేనకి, 949 ఓట్లు వైఎస్ఆర్సీపీకి, 453 ఓట్లు వైఎస్ఆర్సీపీకి ఈ పంచాయతీ నుంచి ఈ మండలంలో అత్యధిక భారీ మెజార్టీ రావడం జరిగింది. అదే రకంగా కొయిదా పంచాయతీ, ఇది కూడా గోదావరి పరివాహక ప్రాంతమే. ఇక్కడ 483 ఓట్లు జనసేనకి, ఈ 353 ఓట్లు వైఎస్ఆర్సీపీకి, 130 ఓట్లు జనసేనకి మెజార్టీ రావటం జరిగింది. జనసేనకి 6,480 ఓట్లు, వైఎస్ఆర్సీపీకి 6,681 ఓట్లు రావటం జరిగింది. ఇక్కడ 201 ఓటు మరి వైఎస్ఆర్సీపీకి మెజార్టీ రావటం జరిగింది. 9 గ్రామాల్లో 4 గ్రామాలు జనసేనకు మెజార్టీ వస్తే 5 గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ మెజార్టీ రావటం జరిగింది. మరి ఈ ముంపు గ్రామాలు వేలేరుపాడు, కుక్కునూరు ఈ రెండు కూడా వైఎస్ఆర్సీపీకి మెజార్టీ రావటం జరిగిందని చెప్పేసి తెలియజేసుకుంటూ తర్వాత వీడియోలో ఇంకొక మండలం గురించి మనం మాట్లాడుకుందాం.